నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Nirmala Pavan. Welcome back to Bharathi Vlogs eleven. నేను చాలా రోజులు అయిందండి garden వీడియోస్ అప్లోడ్ చేయక. సో చాలామంది మా ఫ్రెండ్స్ కానీ రిలేటివ్స్ కానీ చాలామంది మన సబ్స్క్రైబర్స్ కూడా అడుగుతున్నారు వీడియోస్ చేయమని. సో కొంచెం బిజీగా ఉండి నేను వీడియోస్ చేయలేకపోయినా ఫ్రెండ్స్, లాంగ్ వీడియోస్ అనేది. సో ఈరోజు నేను మన garden చూపిస్తూ కొన్ని మీకైతే చూపించబోతున్నాను ఫ్రెండ్స్, మన గార్డెన్లో ఏమేమి ఉన్నాయో. అలాగే కొన్ని టిప్స్ అయితే నాకు తెలిసినవి నేను మీతో షేర్ చేసుకోబోతున్నాను ఫ్రెండ్స్. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే లైక్ చేయడం మర్చిపోకండి friends. Please like, share, subscribe. Friends చూడండి, ఇప్పుడు వచ్చేసి వాటర్ లిల్లీస్కి కొన్నిటికి డార్మసీ పీరియడ్ ఉంటుంది, ఎక్కువగా రావండి. కొన్ని ఫ్లవర్స్ మాత్రం రెగ్యులర్గా వస్తుంటాయి. సో ఇది అనేది రెగ్యులర్గా వస్తుంది. అలాగే ఇవి కూడా రెగ్యులర్గా వస్తున్నాయి ఫ్రెండ్స్. ఈ రోజు అయితే బ్లూమ్ అయ్యాయి, చూస్తున్నారు కదా. వాటర్ లిల్లీ ఇదో కలరు, పింక్ ఒక కలరు. అలాగే మన గార్డెన్కే అట్రాక్టివ్ చాలా మంచిగా ఉంటుందండి గార్డెన్లో. అలాగే హనీ బీస్ కూడా మంచిగా అట్రాక్ట్ చేస్తాయి. సో ఇది వచ్చేసి ఎల్లో మిల్క్ వీడ్ అండి. ఎల్లో మిల్క్ వీడ్ సీడ్స్ ఇంతకుముందు కూడా అడిగారు, అవి సీడ్స్ ఎక్కువ ఫామ్ కాకపోయేది ఫ్రెండ్స్. సో ఇప్పుడు మాత్రం చూడండి, ఈ సీజన్లో బాగా ఫామ్ అవుతే నేను కలెక్ట్ చేశాను మీకు ఇవ్వడానికి. ఎల్లో మిల్క్ వీడ్ సీడ్స్ ఎవరికైనా కావాలంటే కమెంట్లో కమెంట్ చేయండి ఫ్రెండ్స్. చూడండి సీడ్స్ చూసారా, సీడ్స్ అనేవి ఫామ్ అయ్యి తర్వాత ఇలా పగిలిపోయినాయి ఫ్రెండ్స్. అయితే నేను ఇవి ఇలా అయిన తర్వాత వీటిని కలెక్ట్ చేస్తున్నాను మీకోసం అయితే ఫ్రెండ్స్. ఇప్పుడు వింటర్ సీజన్ కదా ఫ్రెండ్స్, ఇప్పుడు మంచిగా ఆకుకూరలు కానీ కొత్తిమీర కానీ మెంతి కూర కానీ వేసుకున్నాం అనుకోండి, మనకు మంచిగా వస్తాయి. చూడండి, నేను కొత్తిమీర వేసాను. కొత్తిమీర మాత్రం ఫిఫ్టీన్ డేస్ నుంచి ట్వంటీ డేస్ వరకు టైం పడుతుంది ఫ్రెండ్స్ మనకు రావడానికి. చూడండి, కొత్తిమీర ఇలా వేసాను. అయితే మీకు ఒక టిప్పు ఫ్రెండ్స్, ఇది కొత్తిమీర మంచిగా మనకు పడిపోకుండా రావాలంటే నేను ఒకటి చెప్తాను. మీరు వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, నేను ఈ వీడియోలోనే మీకు చెప్తాను ఫ్రెండ్స్. చూడండి, నాకు చాలా హ్యాపీగా ఉంది. అంటే ఏదో నేను పండించాలని మాత్రం పెట్టలేదు ఇది. చూడండి, ఇవి వచ్చేసి జొన్న అండి. జొన్న నేను మనం కిచెన్ వేస్ట్ చేస్తాం కదా ఫ్రెండ్స్, సో దానివల్ల ఆ జొన్నలు కడిగినప్పుడు మనము అవి మట్టిలో పడి ఇలా వచ్చాయండి జొన్న కంకులు. చూడండి, ఫస్ట్ టైం అండి మన గార్డెన్లో జొన్న కంకులు రావడము. చూడండి ఎంత బాగుందో కదా ఫ్రెండ్స్. జొన్నలు కూడా ఫామ్ అవుతున్నాయి, చూస్తున్నారు కదా ఫ్రెండ్స్. ఇంకో దగ్గర కూడా ఉంది, చూపిస్తా ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇందులో కూడా చూడండి జొన్న కంకులు ఇక్కడ పడ్డాయి, ఇక్కడ కూడా వస్తున్నాయి ఫ్రెండ్స్. అలాగే ఇందులో కూడా వచ్చాయి, ర్యాండమ్గా వచ్చాయి. ఇవి తీసేయడం ఎందుకని అలానే ఉంచేసానండి. సో చూద్దాము మనకి ఎన్ని వస్తాయి ఏందనేది కూడా మీ వీడియో మీకు అప్లోడ్ చేసి చూపిస్తాను ఫ్రెండ్స్. అండి friends, yellow milk weed seed pot అనేది మీకు చూపిస్తున్నా కదా, ఇదిగోండి ఇలా ఇలా వస్తుంది. తర్వాత ఇదిగోండి, తర్వాత డ్రై అయిపోయిన తర్వాత ఇక సీడ్స్ అనేవి కలెక్ట్ చేసుకోవాలి. ఇలా పగిలిపోతుంది. ఇది చూడండి, ఇప్పుడు నేను కలెక్ట్ చేస్తున్నా మీకోసం అయితే. ఇది సీడ్స్ ఇలా ఉంటాయి ఫ్రెండ్స్.
ఇక్కడ కూడా కొత్తిమీర అనేది వేసాను నేను. చూడండి ఎంత మంచిగా వచ్చిందో. మనం సపరేట్గా వేసేదానికంటే ఇలా వేస్తే, నేను టిప్ చెప్తాను ఫ్రెండ్స్, కొత్తిమీర మంచిగా రావాలంటే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, చెప్తాను ఫ్రెండ్స్. గోరింక పూలు ఇవి ఇవి ఎలా ఉన్నాయంటే పింక్, ఇవి వచ్చేసి మనకు డబుల్ పెటల్ అంటే ముద్ద వస్తాయండి, సేమ్ చిన్న రోజ్ ఫ్లవర్స్ లాగా ఉంటాయి. సో ఇవి పక్కకి ఇది ప్లాంట్ ఉంటే ఇందులో పడేసి పెద్దగా అయితేనే సరే ఉండని అని నేను ఇలా వదిలేసాను. చూడండి ఎంత మంచిగా అనిపిస్తున్నాయో ఫ్లవర్స్ వచ్చేసి. మన గార్డెన్లో ఉన్న అంజీర్ ప్లాంట్ అండి, మంచిగా గ్రోత్ అయ్యింది. చూడండి కాయలు ఫస్ట్ టైం ఇన్ని రావడం అనేది మాత్రం నాకు వచ్చాయి అడపదడప, కానీ ఈసారి మాత్రం చాలా ఎక్కువ వచ్చాయండి. పిందెలు బాగా పడినాయి చూడండి. చూడండి ఎన్ని వచ్చినాయో అంజీరు. ఇదిగోండి చూడండి ఫ్రెండ్స్ ఎన్ని ఉన్నాయో, వన్ టూ త్రీ ఫోర్, ఇదిగోండి ఇక్కడ స్టార్ట్ అవుతున్నాయి five six seven eight nine ten eleven twelve thirteen. ఇక్కడే థర్టీన్ ఉన్నాయి ఫ్రెండ్స్ ఈ రెండు కొమ్మలకే, చూస్తున్నారు కదా. అలాగే చూడండి ఇది వచ్చేసి ఫోర్ సెవెంటీన్, ఇక ఇక్కడ వచ్చేసి ఎయిటీన్. ఓ వావ్ నైస్ అండి, చాలా మంచిగా ఎయిటీన్ వచ్చాయండి మనకు అంజీరు. ఇవి రైపు మాత్రం ఒక్కటేసారి కావండి, అప్పుడు అప్పుడు రెండు అప్పుడు రెండు అలా అవుతాయి. రైపు కావడం టైం పడుతుంది ఇంకా. బట్ చాలా హ్యాపీగా ఉంది ఫ్రెండ్స్ నాకు ఒకటేసారి ఇన్ని రావడం అనేది. త్రీ ఇయర్స్ ప్లాంట్ అండి ఇది. మీకు ఏదన్నా డౌట్ ఉంటే కమెంట్లో అడగండి ఫ్రెండ్స్, నేను చెప్తాను. చూడండి ఫ్రెండ్స్ సపోటా కూడా వచ్చాయి. ఇంకా చూస్తాను, ఇది ఇంకొంచెం తర్వాత హార్వెస్ట్ చేస్తాను. మీకు ప్రతిదీ నేను వీడియో అయితే అప్లోడ్ చేస్తా ఫ్రెండ్స్ నేను. చూడండి సపోటా కూడా చాలా వచ్చాయండి. చూడండి ఇక్కడ కూడా ఉన్నాయి, ఇదిగోండి చూడండి ఫ్రెండ్స్ సపోటా. మళ్ళీ ఇవి లావ్ అయినాయి, మళ్ళీ చూడండి పూత పింద, మళ్ళీ ఇక చూడండి మళ్ళీ పిందెలు కూడా పడ్డాయి, ఫామ్ అవుతున్నాయి కూడా ఫ్రెండ్స్. ఇదిగోండి ఇక్కడ చూడండి, చూడండి చిన్న చిన్నవి మళ్ళీ ఇక్కడ ఫామ్ అవుతున్నాయి చూడండి సపోటా. ఇదిగోండి అలాగే ఇది ముద్ద శంఖ అండి, వైట్. చూడండి ఎంత ప్లజెంట్గా బ్యూటిఫుల్గా ఉందో ఫ్రెండ్స్. ఇది ముద్ద శంకు. ఇది వచ్చేసి నేను ఫైవ్ లీటర్ వాటర్ క్యాన్లో, సారీ ఆయిల్ క్యాన్లో పెట్టాను ఫ్రెండ్స్. చూడండి ముద్ద శంకు వైట్ ప్లా ప్లాంట్స్ చూడండి. ఇది వచ్చేసి ట్వంటీ లీటర్స్ పెయింట్ బకెట్లో పెట్టాను చూడండి. ఇప్పుడు మామూలుగా వింటర్లో ఈ కరివేపాకు అనేది ఎక్కువ రాదు, నేను అందుకని ఈ మధ్య కొంచెం కోయడం తగ్గించాను. మళ్ళీ తర్వాత కోస్తాను, మంచిగానే వచ్చింది చూడండి ఫ్రెండ్స్. దీనికి కొంచెం ఆకులకు మచ్చల్లాగా కూడా వస్తాయి. ఇప్పుడు ప్రజెంట్ నా దగ్గర నాకైతే లేవు ఫ్రెండ్స్ చూపించడానికి నా ప్లాంట్కి అయితే. చూడండి ఎంత మంచిగా ఉన్నాయి ఫ్రెష్గా లీవ్స్ అనేవి.
ఇదండి చుక్కకూర. చుక్కకూర కూడా మంచిగా వచ్చింది. చెప్పాను కదా ఫ్రెండ్స్, వింటర్లో ఆకుకూరలు అనేవి మంచిగా వస్తాయి. సో అందుకని మీరు ఇప్పటికైనా ఆకుకూరలు పోయిన వాళ్ళు ఎవరైనా చేసుకుని వాళ్ళు ఉంటే వేసుకోండి. బాల్కనీలో ఉన్న వాళ్ళైనా మామూలు క్రోటన్ ప్లాంట్స్ ఉంటాయి కదా ఫ్రెండ్స్, లైట్గా మనకు ఎండ వచ్చినా సరే ఫ్రెండ్స్ అప్పుడు ఏం చేసేయాలంటే దాంట్లో మెంతులు అలా పోసినాం అనుకోండి, విత్ ఇన్ వన్ వీక్లో మెంతులు మంచిగా వస్తాయి ఫ్రెండ్స్. టమాటా నారు కూడా మళ్ళీ పెట్టాను. అలాగే దోస తీగలు అక్కడక్కడ వచ్చాయి, సో నేను అక్కడక్కడ అయితే పెట్టాను. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇక్కడ గోంగూర కూడా నారు పోసుకున్నా వచ్చినాయి. అలాగే చుక్కకూర కూడా ఫ్రెండ్స్. ఇది వచ్చేసి బుల్లెట్ మిర్చి అండి. ఇది నేను ర్యాండమ్గానే వచ్చింది ఫ్రెండ్స్. చూడండి, చాలా స్పైసీగా ఉంటాయి అనంగా విన్నాను, బట్ నేను ఇంకా హార్వెస్ట్ అయితే చేయలేదు. ఒకటి మాత్రం సీడ్స్ కోసం ఉంచాను ఫ్రెండ్స్ మీకు ఇవ్వడానికి. చూడండి, ఇది పండిపోయింది, ఇంకా ఫుల్ డ్రై అయిన తర్వాత తీస్తాను. చూడండి, మీకోసం అయితే నేను సేవ్ చేసి పెడతాను ఫ్రెండ్స్. టమాటా ఇందులో వచ్చింది, చాలా ఉండే, ఒక కేజీ వరకు నేనైతే హార్వెస్ట్ చేశాను. చూడండి మళ్ళీ వస్తున్నాయి. ఒకటి పండిపోయింది చూడండి, ఇంకా కాయలు ఉంది. దీంతో పికిల్ కూడా పెట్టాను ఫ్రెండ్స్, చాలా బాగుంది. మీరు మన ఛానల్లో ఉంది చూడండి ఫ్రెండ్స్, షార్ట్స్లో పెట్టాను చూడండి ఫ్రెండ్స్. ఇవి కూడా టమాటానే, ఇది ఒక వెరైటీ. ఇదిగోండి కాయలు చూస్తున్నారు కదా టమాటా ఫ్రెండ్స్. ఈ కోలియాస్ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉంటాయో ప్లాంట్స్. ఫ్లవర్స్ రావు, జస్ట్ ఇవి లీవ్సే ఇలా ఉంటాయి ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా ఎంత బాగుందో. నా దగ్గర ఫోర్ ఫైవ్ కలర్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇదొకటి, ఇంకొకటి ఇదిగోండి సుజనా మేడం గారు ఇచ్చారు నాకు. ఇది పెట్టి కూడా త్రీ ఫోర్ మంత్స్ అయింది ఫ్రెండ్స్. చూడండి ఎంత పెద్దగా అయినాయి. ఫైవ్ లీటర్ క్యాన్లో పెట్టాను. చూడండి ఎంత బాగున్నాయో. ఇది కూడా కోలియాసే ఫ్రెండ్స్. చూడండి ఇది ఒక కలరు సుజనా మేడం గారు ఇచ్చారు, మంచిగా అయింది. ఇది వచ్చేసి ఫ్లవర్ ప్లాంట్ అండి. పేరు చెప్పారు నాకు కరెక్ట్గా ఏదో గుర్తులేదండి. సక్యులెంట్ చూడండి ఎంత బాగా వచ్చిందో. సక్యులెంట్ కూడా ఫస్ట్ టైం అండి మన గార్డెన్లో ఇవన్నీ, మీకు అందుకనే చూపిస్తున్నాను. సక్యులెంట్ వచ్చేసి అలాగే ఇది చూడండి రబ్బర్ ప్లాంట్ అంటారు కదా, రబ్బర్ ప్లాంట్, సక్యులెంట్స్ అవన్నీ కొత్తవి చూపిస్తున్నా అండి. అలాగే మన ఫ్రూటింగ్ ఉన్నాయి కూడా చూపిస్తున్నాను. ఇది పచ్చిమిర్చి అండి, ఇది కూడా కొత్తది ప్లాంట్. అలాగే నిమ్మ చెట్టు చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, చాలా కాయల్ని ఇచ్చింది నిమ్మకాయల్ని. ఒక ఫార్టీ వరకు రావచ్చు. అవి కూడా మళ్ళీ ఇది ఏదో అనుకున్నాను బ్రీడు, ఇది తైవాన్ నిమ్మ అండి. చాలా పెద్దగా వస్తుంది సైజు కూడా. నేను మీకు ఇంతకుముందు ప్రీవియస్ వీడియోలో చూపించానండి. కొత్త వాళ్ళు ఉంటే మన వీడియోస్ చూడండి ఫ్రెండ్స్, తెలుస్తాయి. చూడండి మళ్ళీ అంతా త్రూన్ చేశాను. చెట్టు చాలా పెద్దగా అయింది, పూత వచ్చింది. ఇక చూడండి చిన్న చిన్న బుడ్డి బుడ్డి నిమ్మకాయలు కూడా ఫామ్ అయినాయి చూడండి ఫ్రెండ్స్, చిన్న చిన్న ఫామ్ అవుతున్నాయి. ఇదిగోండి పూత చూస్తున్నారు కదా, ఇదిగోండి చూడండి బ్యూటిఫుల్ ఫ్లవర్స్, డయాంతస్ కలర్స్. అలాగే చామంతులు ఇప్పుడు సీజన్ కదా, నేను కొన్ని తెంపాను, కొన్ని కోయక చూడండి అంత ఎండిపోయినాయి కదా. చూడండి ఇక్కడ ఉన్నాయి చూడండి చామంతులు, ఇప్పుడు సీజన్ కదా చామంతి పూలు దేవుడికి సరిపోతాయి ఫ్రెండ్స్ మనకి. మొగ్గలు కూడా ఇంకా ఉన్నాయి చూడండి చామంతి. నేనైతే ఈరోజు మీకు కొంతవరకు చూపించాను ఫ్రెండ్స్, వీడియో లెంత్ కాకుండా కొత్త వెరైటీస్ అయితే చూపించాను. నేను కొత్తగా నాటుకున్నాయి, మన ఫ్రూటింగ్ దశలో ఉన్నాయి అవి చూపించాను. అలాగే ఇక్కడ చెప్పాను కదా ఫ్రెండ్స్, కొత్తిమీర పడిపోకుండా ఈ సీజన్లో మంచిగా పెంచాలంటే టిప్పు చెప్తాను కదా, చెప్తాను ఒక్క నిమిషం ఫ్రెండ్స్, చెప్తున్నాను. నేను మనం సపరేట్గా వేరే పాట్లో వేరే టబ్బుగానే వేస్తే కొత్తిమీర ఏమవుతుందంటే వాటరింగ్ చేసేటప్పుడు అటు ఇటు అవుతుంది ఫ్రెండ్స్. కొత్తిమీర మంచిగా రావడానికి టిప్పు చెప్తాను కదా, చెప్తున్నా ఫ్రెండ్స్. చూడండి ఇప్పుడు నేను ఒక మొక్క నాటుకున్నాను కదా, దాని చుట్టూ ఒక సైడ్ కల మనము ధనియాలు పోసుకున్నాం అనుకోండి, వాటరింగ్ అనేది మెయిన్ ప్లాంట్కి పోస్తాం కదా ఫ్రెండ్స్. ఇప్పుడు మెయిన్ ప్లాంట్కి పోసినప్పుడు ఈ వాటర్ అనేది దీని నుంచి కూడా అబ్జర్వ్ అయ్యి కొత్తిమీర అనేది పడిపోకుండా ఉంటుంది ఫ్రెండ్స్. సో మంచిగా వస్తుంది. నాకైతే ఇంతకుముందు లాస్ట్ ఇయర్ కూడా అట్లనే చేసినా వచ్చింది, ఇంకో ఇప్పుడు కూడా అలా చేశాను, మీకు యూజ్ అవుతుందని చెప్తున్నాను ఫ్రెండ్స్. పాట్లో కూడా ఇంకో టబ్లో కూడా అలానే పెట్టాను చూడండి. వేరే ప్లాంట్స్ ఉన్నాయి ఇక్కడ సైడ్కి అనేది ఇలా పోసాను. డైరెక్ట్ వాటర్ అనేది ఇలా అయితే మనము ప్లాంట్స్ మీద పోయాం కదా ఫ్రెండ్స్. మనం ఈ మెయిన్ ప్లాంట్స్కి ఇచ్చినప్పుడు వాటర్ అనేది ఇక్కడ ఉంటే లైట్గా స్ప్రింకిల్ చేసుకుంటే సరిపోతుంది. చూడండి మంచిగా పడిపోకుండా ఎంత బాగా వచ్చిందో కొత్తిమీర అనేది. నేను అవసరం ఉన్నప్పుడు అయితే హార్వెస్ట్ చేసుకుంటాను ఫ్రెండ్స్, మీకు ఇప్పుడు చూపిస్తున్నాను. గంగవాయల కూర కూడా వచ్చింది చూడండి. ఇప్పుడు ఇలా మంచిగా లేతగా ఫ్రెష్గా ఉన్నప్పుడు హార్వెస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు సీజన్ కాదు, సమ్మర్లో బాగా వస్తుంది, బట్ ఇప్పుడు వచ్చింది కదా, చిన్నగా మెల్లమెల్ల స్టార్ట్ అవుతుంది. ఇలా ఉన్నప్పుడు హార్వెస్ట్ చేసుకుంటే ఏం కాదు, లేకపోతే వీటికి వైట్ స్పార్కి అదే డాట్స్ లాగా వచ్చేసి ఖరాబ్ అయిపోతుంది. సో ఇది కూడా అవసరం ఉన్నప్పుడు అయితే తీసుకుంటాను ఫ్రెండ్స్. ఇప్పుడు నేను తర్వాత హార్వెస్ట్ చేస్తాను ఫ్రెండ్స్. చెరుకు చూడండి, నేను చెరుకు పెట్టాను కదా, దీని గురించి నేను సపరేట్గా వీడియో అనేది అప్లోడ్ చేస్తాను ఫ్రెండ్స్. చూడండి రెడీ అయినట్టే, నీకు మొత్తం రెడీ అయిందా లేదా చూసి తర్వాత దీని గురించి మీకు ఎలా పెంచాలో కూడా దీనికి అప్లోడ్ చేస్తా ఫ్రెండ్స్. ఇలా మనం చూడండి ఎన్ని కాయలు ఉన్నాయో చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మంచిగా వచ్చాయి. ఇక్కడ పాలకూర చూడండి ఫ్రెండ్స్, పాలకూర కొంచెం పెద్దగా అయింది. ఇందులో మామిడి చెట్టు ఉందండి, మామిడి చెట్టు సైడ్కి వేసాను. అలాగే ఇందులో కోనసీమ మిర్చి నాటాను ఫ్రెండ్స్. దీని గురించి వీడియో కూడా అప్పుడు చెప్పాను, నాటినప్పుడు కూడా మీకు మా ఫ్రెండ్ సౌజన్య గారు పంపించారు. రెండు సేవ్ చేసుకుంటే ఉన్నాయి ఇంకా సీడ్స్, నేను రెండు పెడితే ఒకటి దక్కించుకున్నాను ప్లాంట్. ఇక చూడండి అన్నీ మన మిర్చి ప్లాంట్కు బ్రాంచెస్ రావాలంటే చిన్నగా ఉన్నప్పుడు పించి చేయాలి. పించి చేయడం వల్ల చూడండి ఎన్ని బ్రాంచెస్ వచ్చాయో ఫ్రెండ్స్. చూడండి బ చిన్న చిన్నగా స్టార్ట్ అయినాయి. మళ్ళీ మీకు అప్డేట్ కూడా నేను చూపిస్తాను ఫ్రెండ్స్. వచ్చేసి ఆల్ టైమ్ రోజ్ అండి.
చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కమెంట్లో చెప్పండి ఫ్రెండ్స్. నన్ను ఇంతవరకు మీరందరూ ఆదరాభిమానాలతో ఆదరిస్తున్నందుకు పేరు పేరున అందరికీ ధన్యవాదములు తెలుపుతున్నాను ఫ్రెండ్స్. నాకు ఇప్పుడు సబ్స్క్రైబర్స్ ఫైవ్ కే దాటారండి, త్వరలో సిక్స్ కే దాటబోతున్నారు మీ అందరి బ్లెస్సింగ్స్ తోటి. మీరు అందరు ఎవరో తెలియకున్నా కూడా చాలామంది ఎక్కడెక్కడి నుంచో నా వీడియోస్ చూస్తూ నన్ను ఆదరాభిమానాలతో మీ ఫ్యామిలీ మెంబర్ అంతా ఎవరో నాకు తెలియకున్నా కూడా మీ ఫ్యామిలీ మెంబర్ లాగా, ఒక అమ్మలాగా, ఒక అక్కలాగా, ఒక చెల్లిలాగా, ఒక కూతురులాగా అనుకొని నా వీడియోస్ అందరూ చూస్తూ నన్ను ఆదరాభిమానాలతో ఆదరిస్తున్నందుకు మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను. నన్ను ఇంతవరకు సపోర్ట్ చేసినందుకు చాలా thanks friends. ఇక ముందు కూడా మీరు అందరూ సపోర్ట్ చేస్తారు, మన వీడియోస్ని ఎంకరేజ్ చేస్తారని అనుకుంటున్నాను. మీకు ఏమన్నా అనిపిస్తే వీడియోలో ఎలా చేయాలి, ఎలాంటివి చేయాలనిపిస్తే కూడా నాకు కమెంట్లో చెప్పండి ఫ్రెండ్స్. వీడియోలో ఏమన్నా లోపం ఉన్నా చెప్పండి ఫ్రెండ్స్, నేను మళ్ళీ నెక్స్ట్ టైం వీడియో తీసేటప్పుడు దాన్ని సరి చేసుకుంటాను. వచ్చేసి బేబీ సన్ రోజ్ అండి. ఇంతకుముందు మనకు పింక్ ఉండే, ఈ కలర్ కూడా మన గార్డెన్లో యాడ్ అయ్యింది ఫ్రెండ్స్. సో ఫస్ట్ ఫ్లవర్ అండి. నా హ్యాపీనెస్ మీతో షేర్ చేసుకోవడానికి అయితే చూపిస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి, ఇది ఇది క్రీపర్ కాబట్టి దీన్ని అడ్డం కట్ చేసి ఇలా పెట్టాను ఫ్రెండ్స్. ఇదిగోండి ప్లాంట్ చూస్తున్నారు ఎంత బ్యూటిఫుల్గా ఉందో కదా. ఇప్పుడు మనకు వింటర్ సీజన్ కాబట్టి మళ్ళీ నేను నారు పోసుకున్నా ఫ్రెండ్స్. ఇదిగోండి పచ్చిమిర్చి ఒకటి, అలాగే టమాటా చూడండి. ఇప్పుడు వింటర్లో టమాటా మంచిగా వస్తుంది ఫ్రెండ్స్. అలాగే మెంతులు కూడా మళ్ళీ వేసాను, నేను టూ టైమ్స్ వేసాను, హార్వెస్ట్ చేశాను, మళ్ళీ రీసెంట్గా వేసాను చూడండి. ఇదిగోండి మెంతులు కనిపిస్తున్నాయి కదా, టూ డేస్ అవుంది అవుతుంది. ఇది బయటికి చీల్చుకొని రావడానికి ట్రై చేస్తున్నా చూడండి, క్రాక్ లాగా వచ్చింది, చూస్తున్నారు కదా. For watching my video. మరో మంచి వీడియోలో కలుద్దాం. Tata, bye bye, take care, happy gardening. Survey జన సుఖినో భవంతు.